పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మార్కెట్ యార్డ్ డైరెక్టర్ వైసిపి నాయకులు చికిలి మస్తాన్ వలి సోమవారం విలేకరుల సమావేశంలో రైతులకు ఇబ్బంది పెట్టే అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నకరికల్లు మండలం గుళ్లపల్లి గ్రామం లైన్మాన్ నకరికల్లు ఏఈ రైతులకు ఇబ్బంది కలిగిస్తున్నారని తమ దృష్టికి వచ్చిందని పేర్కొన్నారు. రైతుల తరఫున 2-3 సార్లు అధికారులకు చెప్పిన వారు పద్ధతి మార్చుకోలేదని, ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, మంత్రివర్యులు అంబటి రాంబాబు కులమతాలకు రాజకీయాలకు అతీతంగా పరిపాలన చేస్తుంటే కొంతమంది అధికారులు ఉద్దేశపూర్వకంగా రైతులకు ఇబ్బంది కలిగిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలతో పాటు రైతులకు న్యాయం చేస్తుంటే కొన్ని పార్టీలు అదే పనిగా ముఖ్యమంత్రిపై విమర్శలు చేస్తున్నారని అది మంచి పద్ధతి కాదన్నారు. రైతులకు ఇబ్బంది కలిగించే అధికారులపై తగు చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. మాది నకరికల్లు మండలం గుళ్ళపల్లి రాజుపాలెం యార్డు డైరెక్టర్ని చిక్లీ మస్తాన్ వలి నా పేరు. ఈ అధికారులు నకరికల్లు మండలంలో కరెంటు డిపార్ట్మెంటు ఏఈ గారు, లైన్మెను, గుళ్ళపల్లి లైన్మెను వీళ్ళు రైతులకి సక్రమంగా పని చేయకపోవటలా రైతులు మా దగ్గరకు వచ్చి, అయ్యా మీరన్నా చెప్పండి అయ్యా, మా కలెక్షన్లు సరిగ్గా ఇవ్వట్లేదు, మా పనులు చేయట్లేదు, మా పంటలు లేవు, నీళ్లు లేవు, మేము కలెక్షన్లు కావాలని తిరుగుతుంటే ఇవాళ చేస్తాం రేపు చేస్తామని ఇబ్బంది పెడుతున్నారు ప్రజలకి. ప్రజల దగ్గర అమౌంట్ కూడా తీసుకొని రక్తం పీల్చినట్టు పీలుస్తున్నారు. అది కరెక్ట్ కాదు, ఆలోచన చేసుకోండి మీరు. రైతులకి మనం అన్నిటికీ అనుగుణంగా మా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆలోచనతో చక్కగా పనులు చేస్తున్నారు. పార్టీ లేదు, కులం లేదు, మతం లేదు, ఏదైనా కానీ పని చేసుకోండి, సక్రమంగా ఉండండి అని. మా అంబటి రాంబాబు గారు కూడా, మంత్రి గారు కూడా ఏదైనా కానీ సక్రమంగా ఇమ్మీడియట్గా ఏ పని కావాలో స్పందిస్తున్నారు, పని చేస్తున్నారు. మీరు ఇలా చేయటం కరెక్ట్ కాదు, మా ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాకండి. మీరు ఇట్లానే చేస్తే మేము పై దృష్టికి తీసుకెళ్తాం అధికారులకి, ఆలోచన చేసుకోండి.